ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి అసత్యాలు చెప్తున్నారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ధ్వజమెత్తారు. అరండల్పేటలో బుధవారం డొక్కా మాట్లాడారు. అసెంబ్లీ అనేది రాజ్యాంగ దేవాలయమని, అటువంటి దేవాలయాన్ని బహిష్కరించడం దుర్మార్గమైన చర్య అని తెలిపారు. అసెంబ్లీకి వెళ్లని వైసీపీ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేశారు. మహిళలపై అసభ్యకరంగా పోస్టులు పెట్టే సంస్కృతిని వైసీపీ తీసుకువచ్చిందని ఆరోపించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర బడ్జెట్ మీద, రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల మీద ప్రెస్ మీట్ చేస్తూ ఉన్నారు. ప్రతి వారితో మాట్లాడుతూ ఉన్నారు, మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఎంత జుగుప్సాకరం అంటే, ఒక ఎలక్టెడ్ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీని బాయ్కాట్ చేసి, ప్రజాస్వామ్య దేవాలయమైన అసెంబ్లీని బాయ్కాట్ చేసి, నేను దేవాలయంలోకి రాను, నేను దెయ్యాల కొంపలో నుంచి మాట్లాడతాను, నేను మీరందరూ వినండి అని ఒక రామ్ గోపాల్ వర్మ దెయ్యాల సినిమా చూపిస్తూ ఉన్నాడు. ఏంటండి అది? ఒక ఎలక్టెడ్ మెంబర్, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీని గౌరవంగా చూడకపోతే సమాజానికి ఏం గౌరవం వెళ్తుంది? రాజ్యాంగాన్ని నువ్వు ఎచ్చగా ఎట్లా గౌరవించినట్లు? చట్టాన్ని నువ్వు ఎలా గౌరవించినట్టు? ప్రజాస్వామ్యానికి నువ్వు ఏం విలువిస్తున్నట్టు? నువ్వు నువ్వు అక్కడ ఉండి దేవాలయంలో ఉండి, రాజా రాజ్యాంగ దేవాలయంలో ఉండి, ప్రజాస్వామ్య దేవాలయంలో ఉండి నీ వాణి వినిపించాలి. కానీ నువ్వు దెయ్యాల భూతాల హౌస్లో ఉండి నువ్వు మాట్లాడితే, తాడేపల్లి కాంప్లెక్స్ నుంచి మాట్లాడితే అది ఏ సంకేతాలు వెళ్తుంది నీకు? అది నెగటివ్ సంకేతం కాదా ప్రజాస్వామ్యానికి? ఏ విలువలకు నువ్వు ప్రతినిధి నువ్వు? నాకు అర్థం కాదు. అందువల్ల అతని యొక్క చర్యని, అసెంబ్లీని బాయ్కాట్ చేసి తాడేపల్లి కాంప్లెక్స్ నుంచి అసెంబ్లీ దేవాలయాన్ని బహిష్కరించి దెయ్యాల కొంపలోంచి మాట్లాడుతున్న పత్రికా వాక్యాల్ని, మీడియా సమావేశాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. సోషల్ మీడియాలో స్త్రీల గురించి అవమానకరంగా పోస్టులు పెట్టడం, కుటుంబ సభ్యుల మీద అవమానకరమైన పోస్టింగ్ పెట్టడం చాలా దుర్మార్గం. ఈ సాంప్రదాయాన్ని స్టార్ట్ చేసింది వైసీపీ. ఇప్పుడు చాలా మంది దీన్ని విస్తృతం చేశారు, గ్రామ గ్రామానికి వెళ్ళిపోయింది. దీన్ని కంట్రోల్ చేయకపోతే ఇది పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, దీన్ని కంట్రోల్ చేసిన బాధ్యత. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఇప్పుడే ముందుకు వెళ్తూ ఉన్నారు, ఒక్కొక్కటి ఛేదిస్తూ ఉన్నారు.